ఈరోజు CPIML new democracy party Khammam జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఖమ్మం పార్టీ కార్యాలయంలో విద్రోహ దినాన్ని పాటించడం జరిగింది. 1948 సెప్టెంబర్ 17 ముమ్మాటికి విద్రోహ దినం అని చెప్పి CPIML new democracy party పిలిపివ్వడం జరిగింది. ఇది విమోచన కాదు, విలీనం కాదు. బీజేపీ చెప్పినట్టుగా విమోచన కాదు, ఇది విలీనం కూడా. ఆ రోజు నెహ్రూ భారత యూనియన్లో భారత ప్రభుత్వంలో ఈ హైదరాబాద్ సంస్థానాన్ని ఆయాల నిజాం ఏడో రాజు అయినటువంటి మీర్ ఉస్మాన్ అలీ ఖాను విలీనం చేయలేదు. నెహ్రూకి ఎదురుమల్లినటువంటి చరిత్ర ఉంది. 46లో తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం కమ్యూనిస్టు పార్టీల ఆధ్వర్యంలో మొదలైన తర్వాత అప్పుడు తట్టుకోలేని స్థితిలో నెహ్రూతోని లొంగిపోయి మీరు అక్కడ కమ్యూనిస్టులతో మేము తట్టుకోలేకపోతున్నాం, వాళ్ళు భూస్వాములు మొత్తం కూడా తరిమి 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 కొడతా ఉన్నారు, గ్రామ స్వరాజ్యాలు ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు, కాబట్టి మీరు మేము ఒకటి కావాలని చెప్పి వాళ్ళు ఒడంబడిక కుదిరించుకొని ఆయన ఆపరేషన్ పోలో పేరుతోని ఇవాళ పటేల్ సైన్యాలు వచ్చి ఇక్కడ పెద్ద ఎత్తున కమ్యూనిస్టులు లేకుండా చేయాలనే ఒక ఎజెండాతోని ఇవాళ 4000 మందిని పొట్టను పెట్టుకోవడం జరిగింది. అంతేకాదు, ఇవాళ బీజేపీ వాళ్ళు చెప్పినట్టుగా పటేలు మా ఆర్ఎస్ఎస్ సంబంధించిన వాడు కాబట్టి ఇవాళ విమోచన మా ఆధ్వర్యంలో జరిగింది, కాబట్టి దీని మీద రాబోయే రోజులలో మేము ప్రతి ఇంటికి జెండా ఎగిరేస్తామని చెప్పి ఇవాళ బీజేపీ వాళ్ళు ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ బీజేపీ ఆర్ఎస్ఎస్ భావజాలంతో పనిచేస్తున్నటువంటి బీజేపీ ఇవాళ ఆర్ఎస్ఎస్ ని హెగ్డే వారు స్థాపించాడు. హెగ్డే వారు స్వతంత్ర పోరాటంలో ఎవరు పాల్గొనొద్దని పిలిపించినటువంటి సందర్భం ఉంది. దానికి సంబంధించిన గోల్వార్కర్ ఎవరైతుండ్రో గోల్వార్కర్ కూడా మీరు బ్రిటిష్ సైన్యంలో చేరండి, భారత పౌరులు అని చెప్పి పిలిపించినటువంటి సందర్భం ఉంది. దాంతో పాటుగా సావర్కర్ అనేటోడు జైల్లో పెడితే నేను మీకు సంబంధించినోడిని, మీ బ్రిటిష్ వాళ్ళకి సంబంధించినోడిని, నైజాంకు సంబంధించినోడిని, నాకు క్షమాభిక్ష పెట్టండి అని చెప్పి ఒక పిరికి పంద లెక్క ఇలా వానికి లొంగిపోయినటువంటి చరిత్ర ఉంది. ఈ రకంగా చూస్తే స్వతంత్ర పోరాటంలో కానీ నైజాం వ్యతిరేక పోరాటంలో కానీ బీజేపీకి ఎలాంటి సంబంధం లేదు. ఇవాళ మీర్ ఉస్మాన్ అలీ ఖాను ఇవాళ నెహ్రూ ప్రభుత్వంలో విలీనం చేసిందంటే అది కమ్యూనిస్టుల గొప్పతనమే తప్ప వేరేది కాదు. ఇవాళ 10 లక్షల ఎకరాల భూములు పంచిందంటే అది కమ్యూనిస్టులకే దక్కింది. ఆ వీరోచిత చరిత్ర కమ్యూనిస్టులకే ఉంది. ఇవాళ 3000 గ్రామాలు విముక్తి చేస్తే నెహ్రూ కడుపు మండి ఇలా దొంగ దెబ్బ తీసినటువంటి సందర్భం ఉంది. ఇవాళ నెహ్రూ చెప్పినా నైజాం వాడు చెప్పినా ఎవరు చెప్పినా ఇవాళ దున్నేవాడికే భూమి కావాలని ఆ రోజు ఎట్టయితే వేలాది ఎకరాలు భూస్వాముల దగ్గర ఉందో ఈ రోజు కూడా అదే కొనసాగుతుంది. కాబట్టి ఇవాళ ఆ రోజైతే ఏ రకమైన కమ్యూనిస్టు నాయకులు తమ ప్రాణాలు ఒడ్డి ఇవాళ తలకాయలు నరికి గడిలకి కట్టినటువంటి సందర్భాన్ని కూడా లెక్క చేయకుండా ఇప్పటికి కూడా అదే ఒరవడితోనే తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట ఒరవడితోనే ఇప్పటికి కూడా సాయుధ పోరాటం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఆ విధంగా ఇవాళ పాలక వర్గాలకు వ్యతిరేకంగా పనిచేసినాడే ఆ తెలంగాణ అమరవీరులకి మనం అర్పించే నిజమైన నివాళిగా CPIML new democracy party భావిస్తుంది. ఆ వెలుగులో అందరూ కదలాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.